హలో అండి, చూసారా? కొంచెం ఆయిల్ వేసి అందులో జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిగడ్డ కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. నా స్టైల్ కర్రీ చూపెడుతున్నా, చాలా మంది అడిగారు కదా. ఇంకా అందులో ఉల్లిగడ్డ వేగిన తర్వాత టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా తర్వాత అందులో పసుపు, కారం, ఉప్పు వేసుకొని మంచిగా ఆ టమాటాను అట్లా మగ్గనివ్వాలి. తర్వాత చిక్కుడుకాయ క్లీన్ చేసుకొని కాయలు అట్లా వేసేసుకోవాలి. అట్లనే కాలీఫ్లవర్ కూడా క్లీన్ చేసుకొని వేసేసిన. అయితే చాలా మంది అడిగిర్రు అమ్మ రెసిపీ పెట్టండి అని, అందుకే పెడుతున్నా. అయితే చిక్కుడుకాయ మీరు కొందరు అంటారు కాయలు అట్లనే వేస్తారు పురుగులు ఉండవా అని చెప్పి. గోకరకాయలు పురుగులు ఉండవు, అంటే ఎక్కడైనా కాయలు వంకర ఉంటే తుంచేసేయచ్చు. చిక్కుడుకాయలు అయితే మంచిగా కనిపిస్తే తుంచడం అవసరం లేదు. కానీ నేను చిక్కుడుకాయలు ప్రతిదీ కూడా చీల్చి చూస్తా, అందులో ఏముంది ఏంది అనేసి. అట్లా నేను కుక్కర్లో పెట్టినా కదా అని చెప్పి కుక్కర్లో పెట్టి మూత పెట్టకండి. నేను జస్ట్ మూత పైన అట్లా కప్పినా అంతే. విజిల్ వచ్చేలాగా పెట్టినాం అనుకోండి పిసర పిసర అయిపోతుంది, అస్సలు బాగుండదు. మామూలుగా ఇట్లా పెట్టేసి ఉత్తగా మూత పెట్టేస్తే ఫాస్ట్గా ఉడికిపోతుంది. అందుకోసమే నేను అట్లా పెట్టినా, లేకపోతే దబర్లో అయినా వండుకోవచ్చు, కడాయిలో దబర్లో అట్లా. ఇంకా ఫైనల్గా ఒక నిమ్మకాయ పచ్చ పిండేసి తీసుకోవడమే. ఇంకా వేడి వేడి రైస్ లేకి ఇట్లా వేడి వేడి కర్రీ పెట్టుకొని
ఎంత తినాలంటే అంత హ్యాపీగా తినేయచ్చు.
అస్సలు లావు అవుతామనే టెన్షనే లేదు. ఎందుకంటే ఒక గంట రైస్ పెట్టుకొని మూడు నాలుగు గంటలు కర్రీ వేసుకొని మంచిగా కడుపు నిండా తినేసేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అట్లనే మీరు కడుపు నిండా తిన్న ఫీలింగ్ ఉంటుంది, లావు అవుతామనే భయం కూడా ఉండదు. సో.